మర్చిపోకు ఆమె. నవ్వు నవ్వు, ఇటు ఇటు ఇగో, పిన్ని. కొంచెం.
నమస్కారం. ప్రస్తుతం మనం ఎల్లమ్మగుట్టలోని మెహర్ బాబా గుట్ట వద్ద ఉన్నాము. ఇక్కడ మాత నిర్వహించే మహిళలు ఉన్నారు. పూర్తిగా మహిళల చేతనే మాతా మండలి నిర్వహిస్తున్నారు. ఒకసారి ఈ మహిళలను, భక్తులను అడిగి వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు ఒకసారి అడుగుదాం. అమ్మ, మీ పేరు చెప్పండి.
నా పేరు ఉమారాణి.
మీరు ఎప్పటి నుంచి మాతను నిర్వహిస్తున్నారు?
మేము దాదాపు ఇప్పుడు 10 సంవత్సరాల నుండి మాతను చేస్తున్నాం.
మాత మండలి పేరు?
మాది గాంధీ యువజన మండలి, గాంధీ యువజన సంఘం మండలి.
గాంధీ యువజన గణేష్ మండలి. మీరు ఎప్పుడు డే అంతా బిజీ ఉండేటోళ్ళు, 11 రోజులు నవరాత్రి కాగానే ఎట్లా తయారు
నవరాత్రుల ముందే మేము చాలా హడావుడిగా అన్ని రెడీ చేసుకోవడము, సంఘమును మంచిగా నీట్గా చేసుకోవడము, అన్ని అందరితో అందరు మాట్లాడి కమిటీ అయి మీటింగ్ పెట్టుకోవడము, రోజు ఇట్లా మాతా గురించి ఏమేమి కావాలని తీసుకొని రావడము జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇలాగే అందరం కలిసికట్టుగా మాట్లాడుకొని చేసుకొని.
పని చేసేసారు. ఎందుకంటే అందరు కలిసి కూర్చుంటాం కదా, పూజ అందరం కలిసి చేసుకుంటాం కదా. అందుకే టీవీ సీరియల్స్ అసలు జాసే పోదు. ఎందుకంటే అమ్మ దగ్గర కూర్చుంటాం కదా, అమ్మ దగ్గర కూర్చుంటే మాకు ఏమీ గుర్తురావు.
సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నారు?
ఆ! కంటిన్యూ చేసుకుంటున్నాం. సో, ఏసుకోక ముందు, ఏసుకున్న తర్వాత చాలా అంటే అమ్మతోని దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తది. ఇగ ఆమెతోనే ఉన్నట్టు అనిపిస్తది 9 డేస్ మొత్తం. కాబట్టి ప్రతి ఇయర్ ఈ దీక్షలో ఉంటే మంచిది అని అనిపిస్తది.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జగదేక
లాస్ట్ ఇయర్ కాలేజ్ పెట్టారు
అవును, కానీ ఇట్లా పెడుతున్నారు.
మంచిగా రావాలా?
ఉంది. ఏదైనా కోరిక మనము కరెక్ట్ మనసులో అనుకుంటామో అది కంపల్సరిగా నెరవేరుతుందన్న నమ్మకము, ఒక విశ్వాసం అనేది ఇక్కడ ఉంది.
ఇక్కడ పల్లకి సేవ కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటారు.
చాలా పెద్దగా జరుపుతారు.
పల్లెల కంటే మా పల్లకి సేవ అద్భుతంగా అవుతుంది.
ఇక్కడ కమిటీ మెంబర్.
నిలచెను అమ్మ
చాలా ఘనంగా వేడుకలు జరుపుతున్నారు. ఇక్కడ అందరం కలిసి సామూహికంగా పూజలు చేసుకుంటున్నాము.
అయితే ఇలా మాత వస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆనందంగా
ఆనందంగా అనిపిస్తుంది. ఏమేమి చేస్తారు ఇక్కడ మీరు?
పూజలు చేస్తాం, హారతి చేస్తాం.
ఇంకా హారతి.
మంచిగా అనిపిస్తుంది. డే అంటే కానీ రోజు 9 రోజులు పూజ చేసుకుంటాము, మంగళారతులు వస్తాయి.
మనకు శక్తిని ప్రసాదిస్తుంది. కావున మనము సర్వే జన సుఖినో భవంతు, అందరూ ప్రజలందరూ బాగుండాలి.
సకల సురలు
జై భవాని.
అయితే ఇక్కడ మీ మాత దగ్గర ప్రత్యేకత ఏమైనా ఉందని?
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మేము
పరమేశుని ఒడిలోన పవళించిన మా తల్లి యోగని దురచాలించి మేలుకో మహేశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అష్టాదశ పీఠముల అలరు దివ్య రూపిణి అఖిల లోకనాయకి జననీ భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా.
ఎప్పటి నుంచి స్థాపించారు? మాత మండలి పేరు ఏమంటారు? మీ పేరు చెప్పండి.
శ్రీ శాంకరి దేవిగా శ్రీలంకలో వెలసిన శ్రీచక్ర నివాసిని శ్రీ దుర్గా
నా పేరు చంద్రకాంత్ అండి. జై భవాని. ముందుగా అందరికి కూడా నవరాత్రి శుభాకాంక్షలు. మా మాత యొక్క మండలి పేరు శ్రీ సాయి శివ నవరాత్రి ఉత్సవ కమిటీ. మాది లాస్ట్ ఇయర్ స్థాపించడం జరిగింది. సో ఇది రెండవ సంవత్సరము.
కామాక్షి దేవివై కంచిలో నామరిన కరుణామృతవర్షిణి జననీ దాక్షాయణి.
లాస్ట్ ఇయర్ మేము ఘనంగా జరుపుకున్నాము. ఈ ఇయర్ కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. పొద్దున అండ్ సాయంత్రము రెండు పర్యాయాలు పూజలు నిర్వహించడం అనేది జరుగుతుంది. సో మా
కొత్త విషయాలు ఏమైనా ఏర్పడతాయి?
సో మాకు హెల్త్ పరంగా కానీ జర కొంచెం వేరే ఇతర ఏదైనా పాజిటివ్ ఎనర్జీ రావడం జరిగింది.
శ్రీ సింహళదేవిగా ప్రద్యుమ్నమునందున
అలాగే కొంచెం చదువులో కానీ మా ఇతర కమిటీ సభ్యులు.
ఇప్పుడు మహిళలు ఎప్పటికీ రోజు వారి పని వాళ్ళకే, ఇంటి పని కానీ ఏదో ఒక పని ఉంటుంది.
ప్రభవించే తల్లి జననీ భవానీ.
మీకు ఈ సమయం ఎట్లా కేటాయించారు?
ఎప్పుడు బిజీ లైఫ్ నవరాత్రుల్లో అందరం కూడా కలుసుకొని పూజలు చేసుకోవడము, ప్రసాదాలు చేయడము, ఇక్కడ కోలాటాలు ఆడడము. దేవి ఇక్కడ 9 రోజులు మా ఇంట్లో కాకుండా ఇక్కడ గల్లీలో అందరం కలిసి ఉండి చాలా సంతోషంగా చేసుకుంటున్నాము.
వచ్చినప్పటి నుంచి మీకు ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
ఇలాంటి బిజీ టైంలో ఎక్కడ వాళ్ళు అక్కడ జాబ్ చేస్తారు.
చాముండీ దేవిగా కంసనగరమందున కొలువుదీరినావుగా అమ్మా శివాని.
దుర్గాని నాలుగు చేతులు జోడించి దుర్గాయే నమః అనుకుంటూ ఉండండి అంతే. పరహతి దుర్గాని విశ్వానావేద సిద్ధం దర్శాత్యాగ్నే తామాగ్ని వర్ణాం తపసా. ఓం పట్టాంబరధరాయ నమః. ఓం కలమంజీరరంజిన్యే నమః. ఓం అమే విక్రమాయ నమః.
జోగులాంబదేవి అయి అలంపూరునందున అలరారే తల్లివే ఆదిపరాశక్తివే.
ఓం అనేక శస్త్రహస్తాయ నమః. ఓం అనేకవస్త్రధారిణ్యే నమః. ఓం కుమార్యే నమః. ఓం ఏకకన్యాయ.
భ్రమరాంబిక రూపుతో శ్రీశైల క్షేత్రములో మల్లికార్జుని మదిలో విలసిల్లే తల్లివే.
మహాలక్ష్మి తేజమై కొల్హాపురమందున కళలులికే తల్లివే జననీ కళ్యాణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అయినా కానీ ఇంట్లోనే కూర్చుంటాం.
ఏకవేణిగా దేవిగా మహుయానందున ఆప్తులను ఆదరించు అమ్మవు నీవేలే.
చేసుకునే దానికి ఏముంటుంది? అందరితో కలిసి ఒక కుటుంబం లాగా కలిసిమెలిసి ఉండాలి.
15 సంవత్సరాలుగా మేము ఇక్కడ నిర్వహిస్తున్నాము దేవి నవరాత్రులు. అయితే మా మాత ఇక్కడ గల్లీలో మేము నిలుపుకున్న నుండి మాకు గల్లీలో ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి
మహాకాళీదేవివై ఉజ్జయిని అరుహూతిక మహాశక్తి
నవరాత్రులలో 9 అలంకరణలు చేస్తూ అందరు పిల్ల పెద్దలు అందరు కలిసి ఇక్కడ అలంకరణ చేస్తూ డైలీ పొద్దున సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ.
అటు కెమెరా.
ఇంకా ఏమన్నా దాండియా ఏమన్నా ఆడతారా?
పురుహూతిక దేవిగా పిఠాపురములో వెలసి పరదాసుల పాలించే తల్లివి నీవే కదా.
శ్రీ లక్ష్మీదేవి శ్రీ రాజాపుత్రి రావమ్మ మా ఇంటికి. ఆదివారం లక్ష్మి
శ్రీగిరిజాదేవిగా ఓడ్యాణమునందు నిలచి అభయములను ప్రసాదించు అఖిలాండనాయకి.
తొలిసారిగా మేము ఇప్పుడు ఇది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారిని మేము ఇంత మంచిగా ఇంత దగ్గరగా చూసుకొని, కొలుసుకొని, ఇప్పుడు అన్నీ అంటే అందరితో కలిసిమెలిసి ఉన్నట్టుగానే అక్కడెక్కడ అయితే చేసినామో ఇక్కడ కూడా అట్లనే చేసుకుంటున్నాము.
మాణిక్యదేవివై చిత్రకూటములోన
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అయితే
చెలువొందే శ్రీకరి శ్రీ శంభు మనోహరి.
చేస్తున్నాము. తెలియని వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళ పెద్దవాళ్ళు కూడా తెలియజేస్తున్నాము.
అమ్మ మీరు చెప్పరు, మీ పేరేం పేరు?
నా పేరు జ్యోతి.
సమయం.
నా పేరు జ్యోతి. మేము ఇక్కడ ఫస్ట్ టైం మాతను పెట్టుకోవడం కానీ అసలు గల్లీ నుండి పక్క గల్లీకి వెళ్ళే వాళ్ళం పూజలకి.
కామరూపాదేవిగా హరిక్షేత్రములో వెలసి కొంగుపతిగా భక్తుల పాలించే
ఈసారి మాత్రం ఇక్కడ అందరూ ప్రతి వాళ్ళు ప్రతి ఒక్క ఇంటి నుండి అందరం వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటున్నాం. చాలా బాగా జరుగుతున్నాయి. రోజు అభిషేకాలు కానీ, కుంకుమార్చనలు కానీ, దీపారాధన.